కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనందరం కూడా చూసాం. ప్రజలందరూ కూడా ఒక తిరుగుబాటు చేసి ఒక మంచి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మనం సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నాం. మీ అందరి యొక్క ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో మరి గెలిపించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళాం. అలాగే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఈ రోజున మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో మరి ప్రభుత్వాన్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈ రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం యొక్క నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉన్నారని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా మరి 11 సీట్లకే పరిమితమైపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులందరూ కూడా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున మళ్ళీ అవాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఫేక్ ప్రచారాన్నిటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మళ్ళీ మొదలు పెడతా ఉన్నారు. గతంలో కూడా ఇదే తరహాలో చేసి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం లేకుండా ప్రజలందరినీ కూడా కేసులు పెట్టి రాజకీయంగా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టి అన్యాయంగా అక్రమంగా జైల్లోకి పంపించి ఎవరైనా మరి రోడ్ల విషయం కానివ్వండి, సమస్యల మీద ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టినటువంటి సంగతులు మనందరం కూడా చూసాం. కానీ ఈరోజు అలా కాదు. ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి సమస్యని కూడా ఈ ప్రభుత్వం పరిష్కరించుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు ప్రజలు ఎవరో కూడా వైసీపీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి పనులను మర్చిపోయేటువంటి పరిస్థితుల్లో లేరు. ఒక తిరుగుబాటు చేశారు గతంలో, ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడా లేనటువంటి విధంగా భారీ మెజార్టీలతోటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం మనందరం కూడా చూసాం. మళ్ళీ అవాస్తవాలు మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న చూసాం. మరి మన రాష్ట్రం అభివృద్ధి బాటలోకి వెళ్తా ఉంది. మనం అన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలన్నిటి కూడా ప్రతి ఒక్కరికి అందజేస్తా ఉంటే ఈ రోజున మళ్ళీ ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేయాలని చెప్పేసి మొన్న చూసాం. రాజధాని